హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? చాలా రోజుల తర్వాత ఒక చిన్న లాంగ్ వీడియోని అయితే పెడుతున్నాను. మా గల్లీలో, మా వాడకట్టులోనైతే ఈరోజు మాకు తెలిసిన వాళ్ళు ఇంట్లో కొత్త గృహప్రవేశం అనమాట. అయితే సత్యనారాయణ పూజ చేసుకుంటారు. చాలా హోమం కాల్చిర్రు, వాస్తు పూజ చేసిర్రు, దేవుడి లగ్గం చేసిర్రు, అవన్నీ చేసిర్రు. చాలా బాగా చేసుకున్నారు. ఇంకా ఇల్లు అయితే మొత్తం కంప్లీట్ కాలేదన్నమాట. ఆల్రెడీ వాళ్ళుగా స్టార్ట్ చేసి 1 ఇయర్ అయిపోతుందనే ఉద్దేశంతో అయితే కొంచెం తొందరగానే ఇట్లనైతే పూజలన్నీ అయితే చేసుకున్నారు. అయితే ఏంటంటే వీళ్ళు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరు, ఆ చిన్నమ్మ వాళ్ళ ఊరు ఒకటే అనమాట, హనుమంతపురము. వాళ్ళైతే ఈరోజు గృహప్రవేశం చేసుకున్న సందర్భంగా నేనైతే వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. చిన్న మినీ వీడియో అయితే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం ఎక్కువ తీద్దామన్నా కూడా అక్కడ పూజలు ఆల్రెడీ అయిపోయినాయి అనమాట. నేను వెళ్ళిన తర్వాత, నేను వెళ్ళే వరకైతే సత్యనారాయణ స్వామి పూజలు అయితే ఇలా జరుగుతున్నాయి అన్నమాట. మొత్తానికైతే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. పాపం నిద్ర లేక నైట్ అంతా 2 డేస్ నుంచి నిద్ర లేనట్టుంది. పూజ చేస్తుంటే కూడా నిద్ర మబ్బులోనే ఉన్నారు. అంటే ఒక విధంగా ఇలాంటిది నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి నాకైతే తెలుసు. మా ఇంట్లో సత్యనారాయణ పూజ చేసుకున్నప్పుడు ఇవన్నీ చేసుకున్నప్పుడు కూడా సేమ్ ఇదే సిచ్యువేషన్ నాకు కూడా ఉండే అనమాట. మొత్తానికైతే ఇంకా చుట్టాలు అయితే రాలేదు. నేను వీడియో తీసే టైంలో ఇంకా తక్కువ ఉన్నారు. పూజ అయిపోయే టైంకి అయితే చాలామంది వచ్చారు. ఇక నేనైతే అప్పుడు వీడియో తీయలేదన్నమాట. మొత్తానికైతే ఇలా మొత్తానికి పూజలు అయితే కంప్లీట్ చేశారు. ఇల్లు అయితే చాలా బాగా కట్టుకున్నారు. అదేందో తెలియదండి, ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే కానీ అదొక పెద్ద కళ మన జీవితంలో. పెళ్ళి ఇల్లు అనేది పెద్ద కళ అనమాట. అయితే ఇట్లా ఎవరు ఇల్లు కట్టుకున్నా సరే కానీ వాళ్ళు చిన్నదో పెద్దదో ఏదైనా సరే కానీ నేనైతే చాలా ఆనందపడతాను. అంటే కొంతమంది ఏమంటారు, అబ్బా ఇక వాళ్ళకేంది అనే విధంగా మాట్లాడతారు. కానీ నాకు అట్లా అనిపించదు. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఇలాంటి ఇల్లు కట్టుకోగలిగిర్రేమో అని ఫస్ట్ నేనైతే ఆలోచించేది. అది ఎవరిదైనా సరే, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళనే మన బయట వాళ్ళనే తేడా లేకుండా నా ఫీలింగ్ అయితే అదే ఉంటుంది. ఫస్ట్ వాళ్ళు ఎంత కష్టపడితే ఇంత దూరం వచ్చిర్రు అనే ఆలోచనలోనైతే ఉంటాను నేనైతే. మొత్తానికైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూరాడు పట్వ, నేరేడు పట్వ, లక్ష్మీదేవి పట్వాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే ఇది పూజ రూమ్ అనమాట. మొత్తానికైతే వాళ్ళ అమ్మోళ్ళు వచ్చారు. చుట్టాలను అయితే ఎక్కువ మందిని అయితే ఏం పిలవలే, వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇటు అత్తమ్మ వాళ్ళు. అదేవిధంగా మా గల్లీలో అంటే మా గల్లీ పక్క పక్కన గల్లీలలో బాగా తెలిసిన వాళ్ళను కొంతమందిని మాత్రమైతే పిలిచిర్రు అనమాట. ఎందుకంటే బాగా పెద్దగా చేద్దామంటే ఇంకా ఇల్లు మొత్తం కంప్లీట్ కాలేదు. అందుకని ఆ ఉద్దేశం మీద అయితే కొంచెం చిన్నగానే ఇంట్లో మందం లెక్కనే చేసుకున్నారు. అయితే వీడియో చూసి మమ్మల్ని పిలవలేదని ఎవరు ఫీల్ కాకుర్రు. వాళ్ళ చుట్టాలైతే ఇట్లా దగ్గర దగ్గర వాళ్ళు అయితే చేసుకున్నారు అనమాట. వీళ్ళు వచ్చేసి ఆ బాబాయ్ వాళ్ళ అమ్మ నాన్న. ఇటు కూర్చున్న వాళ్ళైతే పిన్ని బాబాయ్, ఇప్పుడు ఆపోజిట్గా కనిపిస్తున్న వాళ్ళైతే బాబాయ్ వాళ్ళ తమ్ముడు మరదలు అనమాట. మొత్తానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళే బాగా ఎవరిని బాగా దగ్గర వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్ప వేరేటోళ్ళు ఎవరు రాలే. ఇక్కడ మా పక్కనున్న గల్లీలో ఫ్రెండ్స్ని మాత్రమే పిలుచుకుంది అనమాట. మొత్తానికైతే పూజలన్నీ చాలా హ్యాపీగా జరిగినాయి. మంచి ఫుడ్ అయితే పెట్టారు. ఫుడ్ తినేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, అక్కడ కింద స్పేస్ అనేది లేదు, ఇంకా వర్క్ జరుగుతుంది కాబట్టి అదైతే నేను వీడియో తీయలేదు. మొత్తానికైతే వీళ్ళే పిన్ని బాబాయ్ వాళ్ళు, దుర్గేశం అండ్ అరుణ అనమాట.
మందికి తెలిసే ఉంటుంది. మేము ఉన్న ఏరియాలో ఆ బాబాయ్ అయితే అందరికీ తెలుసు. చిన్నమ్మ వచ్చేసి అరుణ అనమాట. మొత్తానికి పూజలు అయితే బాగా జరిగినాయి. వాళ్ళు అనుకున్న కోరికలన్నీ ఇంకా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు ఇల్లు కట్టుకోవాలన్నా సరే ఖచ్చితంగా మీ కోరికలు చూసే వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటారు, మేము ఇలాంటి ఇల్లు ఎప్పుడు కట్టుకుంటామో అనేసి. మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. చిన్న మినీ వ్లాగ్ అయితే తీసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి చాలా రోజుల తర్వాత వీడియోని అయితే అప్లోడ్ చేశాను. వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇంకెవరన్నా ఈ వీళ్ళ ఇంటికి రానోళ్ళు చుట్టాలుంటే వీడియోని కూడా షేర్ చేయండి.
మీద కూడా మూడు సార్లు నీళ్ళు చల్లండి అయ్యా. ఓం ఆపోష బోధాన ఉభ్యేతరాధర వేరడ.